Hello everyone, APPSC Andhra Pradesh Public Service Commission వాళ్ళు ఎప్పుడో వేసిన నోటిఫికేషన్ యొక్క ఎగ్జామ్ షెడ్యూల్ ఈరోజు ఒక వెబ్ నోట్ అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. వీటిలో ఫార్మసీకి సంబంధించి 3 పోస్టులు ఉన్నాయి. polytechniclecturer ఇన్ గవర్నమెంట్ పాలిటెక్నిక్స్కి 3 పోస్టులు ఉన్నాయి. ఇది లిమిటెడ్ నోటిఫికేషన్ అని 2023 డిసెంబర్లో ఇవ్వడం జరిగింది. అప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్లో 3 పోస్టులు polytechniclecturer ఇన్ ఫార్మసీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళకి ఎగ్జామ్ ఇప్పుడు కండక్ట్ చేస్తున్నారు. 22 జూలై రోజు ఫార్మసీ polytechniclecturer ఎగ్జామ్ ఉంటుంది అని వెబ్ నోట్ ఒకటి అనౌన్స్మెంట్లో ఇవ్వడం జరిగింది. ఈ 3 పోస్టులు ఎక్కడంటే జోన్ 1లో బీసీసీ జనరల్ పోస్ట్, జనరల్ అంటే ఉమెన్ అయినా మెన్ అయినా ఎలిజిబుల్ అవుతారు. జోన్ 2 బీసీఏకి, జోన్ 4లో బీసీడీకి 3 పోస్టులు ఉన్నాయి. జోన్ 1 ఒకటి general post, zone 2 and zone 3 only for women reserved పోస్టులు. అగైన్ మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ 2023 నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు అప్లై చేసిన వాళ్ళకి మాత్రమే ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా అప్లై చేయడానికి ఉండదు. ఇది చాలాసార్లు పోస్ట్ పోన్ అవుతూ వచ్చి ఫైనలీ ఈరోజు ఒక వెబ్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. 22 జూలై రోజు ఎగ్జామ్ కండక్ట్ చేస్తాము polytechniclecturer ఇన్ ఫార్మసీ అని. ఇది ఈ పాలిటెక్నిక్ లెక్చరర్స్లో ఓవరాల్గా ఒక 99 పోస్టులు ఉన్నాయి. అంటే వేరియస్ డిపార్ట్మెంట్స్ అంటే civil, mechanical, electrical, electronics, computers ఇలా అన్నిటితో పాటు ఫార్మసీ ఒక 3 పోస్టులు పడడం జరిగింది. బ్రీఫ్గా ఈ ఎగ్జామ్ 2 పేపర్స్ ఉంటుంది, paper 1, paper 2. Paper 1 150 questions, paper 2 150 questions. Paper 1 general subjects అంటే జనరల్ అవేర్నెస్, హిస్టరీ, జాగ్రఫీ ఇవన్నీ కలిపి 150 క్వశ్చన్స్ ఉంటాయి. Each question 1 mark. Paper 2 pharmacy subject 150 questions, each question carries 2 marks. So ఇది 300 ప్లస్ అది 150, టోటల్గా 450కి ఎగ్జామ్ ఉండడం జరుగుతుంది. సో మార్నింగ్ టైంలో పేపర్ 1, ఆఫ్టర్నూన్ పేపర్ 2 అలా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది polytechniclecturer గురించి వచ్చిన రీసెంట్ అప్డేట్. అగైన్ ఇది కొత్తగా అప్లై చేసుకోవడానికి కాదు, ఆల్రెడీ 2023లో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు అప్లై చేసిన వాళ్ళకి మాత్రమే ఈ ఎగ్జామ్ 22 జూలై రోజు కండక్ట్ చేయడం జరుగుతుంది. I hope this is useful. All the best.